Sabarimala Travancore దేవస్థానం వారు అయ్యప్ప భక్తులకు ఒక షాకింగ్ న్యూస్ని అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఆ షాకింగ్ న్యూస్ దేని గురించి అంటే, మనకు ఆన్లైన్లో ఏవైతే వర్చువల్ క్యూకు సంబంధించి టికెట్స్ మనకు రిలీజ్ చేశారో ఆ టికెట్స్ అనేవి మనకు ఫుల్ అయితే అయిపోవడం జరిగింది. అంటే మనకు బుక్ చేసుకోవడానికి అవకాశం లేకుండా అయితే అయిపోయింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది మనకు డిసెంబర్ మంత్ మనకు ఆల్మోస్ట్ అన్నీ కూడా బుక్ అయిపోయినాయి. ఇక జనవరి మంత్కి వచ్చినట్లయితే అన్నీ కూడా మనకు బుక్ అయితే అవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు ఎప్పుడు బుక్ అయ్యాయి అంటే మనకు నవంబర్ ఏదైతే ఉందో నవంబర్ ఎండింగ్ లోపే మనకు ఈ డిసెంబర్ జనవరికి సంబంధించిన టికెట్లన్నీ కూడా మనకు బుక్ అయితే అవ్వడం జరిగింది. సో ఇదే సిచ్యువేషన్లో చాలామంది కూడా మనకు వాట్సాప్లో తర్వాత మెసేజ్ పెట్టారు, రిపీటెడ్గా కాల్స్ కూడా చేయడం జరిగింది. సో వాళ్ళకి ఏంటంటే స్లాట్స్ ఖాళీగా ఉన్నప్పుడు నేను అందరికీ కూడా బుక్ చేశాను, కానీ స్లాట్స్ అన్నీ కూడా బుక్ అయిపోయాయండి. సో అయిపోయిన తర్వాత కూడా చాలామంది కూడా మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో మనకు స్లాట్స్ అనేవి ఖాళీగా లేకపోతే నేను కూడా ఏం చేయలేను అనమాట. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి కొంతమంది అయితే బ్రదర్ ఆఫ్లైన్లో సో మాది బుక్ చేయండి అంటున్నారు. ఆఫ్లైన్లో నేను బుక్ చేయలేనండి, మీరు అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో కూడా చేశాను. ఆ వీడియో దేని గురించి అంటే, మీకు కనుక ఆన్లైన్లో టికెట్లు కనుక మీకు దొరకపోతే మాత్రం, అంటే స్లాట్స్ కనుక ఇలా రెడ్ మార్క్లో వచ్చేస్తే మాత్రం మీరు భయపడాల్సిన పని లేదు. మీరు సింపుల్గా సో sabarimala కి వెళ్ళిపోండి. sabarimala కి వెళ్ళిన తర్వాత ఒక ప్లేస్ అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా క్యూ లైన్లో నుంచొని టికెట్ మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఒక వీడియో కూడా చేయడం జరిగిందన్నమాట. అంటే పంప దగ్గర ఇస్తారన్నమాట. సో నేను ఫుల్ డీటెయిల్స్ ఒక వీడియో చేశాను. సో మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, మీరు ఆ లింక్ ద్వారా ఆ వీడియో చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అంతేకాదు ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మరో లింక్ కూడా ఇచ్చాను. ఆ వీడియో లింక్ దేని గురించి అంటే మీకు గూగుల్ మ్యాప్ అనమాట. మీరు దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు అక్కడికి వెళ్ళిపోవచ్చు అనమాట. టికెట్లు ఇచ్చే ప్లేస్కి మీరు ఎర్లీ మార్నింగు మీకు ఆధార్ కార్డు మీకు ఫోటో తీసుకుని వెళ్తే వాళ్ళు మీకు ఆఫ్లైన్లో టికెట్లు బుక్ చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాకపోతే మనకు రోజుకి కేవలం 10,000 టికెట్లు మాత్రమే మనకు ట్రావెన్కోర్ దేవస్థానం మనకు ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. అందుకనే ఎక్కువ మనకు టికెట్లు అయితే ఇవ్వడం లేదు. ఈ విషయాన్ని మీరు అయితే గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటుగా మీరేం చేయాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు సో మీకు ఫాస్ట్గా బుక్ అయిపోద్ది, మీరు డైరెక్ట్గా దర్శనానికి క్యూ లైన్లో వెళ్ళిపోవచ్చు. కానీ సో ఇక్కడ మనకు ఆఫ్లైన్లో టికెట్లు అనేవి బుక్ చేసుకోవడం కారణంగా మనకు ఎంత టైం అయినా పట్టచ్చు, అది గంట పట్టచ్చు, 2 అవర్స్ పట్టచ్చు, 3 అవర్స్ పట్టచ్చు, 4 అవర్స్ పట్టచ్చు అనమాట. ఎందుకంటే సో అక్కడున్న ప్రజలను బట్టి వాళ్ళు ఇష్యూ చేసే టైమింగ్ని బట్టి అనమాట. అంతేకాదు మనకు టికెట్ ఇచ్చిన తర్వాత మన హ్యాండ్కి ఒక ట్యాగ్ కూడా వేస్తారు. ఆ ట్యాగ్ అనేది చాలా ముఖ్యమండి, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. టికెట్స్ అనేవి బుక్ అయిపోయిన తర్వాత కూడా చాలామంది కూడా కాల్స్ మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బ్రదర్ ఇక్కడ మనకు టికెట్లు బుక్ అయినప్పటికీ కూడా అప్పుడప్పుడు మనకు పలానా తేదీలో సో మనకు గ్రీన్ మార్క్లో వస్తుంది, పలానా ఒక టికెట్ ఖాళీ ఉన్నట్టుగా, 2 టికెట్లు ఖాళీ ఉన్నట్టుగా అని చెప్పేసి దయచేసి బుక్ చేయండి అని చెప్పేసి.
మనకు సో పలానా 1వ తారీఖు ఉందనుకోండి జనవరి, ఆ 1వ తారీఖున సో పలానా 70,000 మంది బుక్ చేసుకున్నారు. సో వాళ్ళు ఎవరైనా సో రీషెడ్యూల్ పెట్టుకుందాం అనుకున్నారు అనుకోండి, 1వ తారీఖు కాకుండా నేను 2వ తారీఖు దర్శనానికి వెళ్దాం అనుకుంటున్నాము. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ 1వ తారీఖున టికెట్ని వాళ్ళైతే క్యాన్సిల్ చేసుకుంటారు. క్యాన్సిల్ చేసుకున్న తర్వాత అప్పుడు మనకు ఒక టికెట్ ఖాళీ ఉన్నట్టుగా మనకు ఇలా గ్రీన్గా అయితే చూపిస్తుంది అనమాట. మనం గ్రీన్గా చూపించిన వెంటనే మనకు అవకాశం ఉంటే మనం బుక్ చేసుకోవచ్చు. సో మనం బుక్ చేసే లోపే చాలామంది మీలాగే కాపు కాసుకుని కూర్చుంటారనమాట. సో అప్పుడు మనకేం జరుగుతుందంటే మనం బుక్ చేసే లోపే వేరే వాళ్ళు బుక్ చేసుకుంటారనమాట. సో మేబీ మీకు దొరికితే లక్కే, దొరకకపోతే మాత్రం అన్లక్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే టికెట్లు ఎందుకు క్యాన్సిల్ చేసుకుంటారంటే ఒకసారి వీళ్ళు కనుక ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకుంటే మళ్ళీ ఆఫ్లైన్లో తీసుకోవడానికి అవకాశం లేదు. ఈ విషయం మీరైతే గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మనకి యూట్యూబ్ ఛానల్లో ఆన్లైన్లో సో మనం టికెట్లు అనేవి ఎలా బుక్ చేసుకోవాలి, ఆఫ్లైన్లో సో అక్కడ వెళ్ళి టికెట్లను ఎలా తీసుకోవాలి, ఫుల్ ప్రాసెసింగ్ వీడియోస్ అనేవి మన ఛానల్లో చేయడం జరిగింది. ఆ లింక్స్ అనేవి మన వీడియో కింద డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేశాను. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కాస్త సపోర్ట్ చేయండి. మీరు 10 మంది షేర్ చేయకపోయినా పర్లేదండి. ప్రస్తుతానికి మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.